Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. ఈ స్వీట్ని gajar halwa అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలోనే రుచికరమైన స్వీట్ని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇది మన హెల్త్కి ఎంతో మంచిది. carrot కానీ గాజర్ కానీ పిల్లలకి డైరెక్ట్ ఇస్తే అస్సలు తినరు కదండి. అలా కాకుండా ఇలా వాళ్ళకి స్వీట్ చేసి పెట్టినట్లయితే టేస్టీగా ఎమీగా తినేస్తారు, చాలా బాగుంటుందండి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ gajar halwaని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని నేను ఇలా ప్లేట్లో పెట్టి చూపిస్తున్నానండి. డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. నేను ఇక్కడ కాజు, బాదాము, పిస్తా కొన్ని తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు పాలు, అలాగే హాఫ్ కప్పు వరకు షుగర్ పడుతుంది. అలాగే నేను గాజర్ని ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. పాలు ఇక్కడ కాచి చల్లార్చిన పాలండి. gajar halwa కోసం గాజర్ని నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవి బయట మార్కెట్లో మనకి ఎక్కడైనా దొరుకుతాయండి. తీసుకున్న గాజర్ని ఈ విధంగా పొట్టు తీసి వేసిన తర్వాత ఇప్పుడు ఈ గాజర్ని తురుముకోవాలి. తురుముకునే మేకర్ తోటి ఇలా సన్నదానికంటే కూడా లావుగా ఉన్న హోల్స్తో తురుముకోవాలి. చూడండి, ఇలా కొంచెం లావుగానే తురుముకోవాలి. అన్ని గాజర్లను కూడా ఇదే విధంగా తురిమి పెట్టుకోవాలి. చూడండి, మనకి మరీ చిన్నగా కాకుండా ఇలా కొంచెం పెద్ద సైజులో తురుముకోవాలి. ఇలా తురిమి పెట్టుకున్న ఈ గాజర్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ పై ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇక్కడ పావు కప్పు వరకు పడుతుందండి. నేను తీసుకుంది హాఫ్ కేజీ గాజరే కాబట్టి పావు కప్పు నెయ్యి వేసాను. ఒకవేళ మీరు కేజీ తీసుకున్నట్లయితే హాఫ్ కప్పు వరకు నెయ్యి వేసుకొని చేసుకోండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో తురిమి పెట్టుకున్న గాజర్ మొత్తం వేసుకోవాలి. వేసుకొని నేతిలో ఈ గాజర్ని బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న రోల్ని తీసుకుని అందులో తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కచ్చా పచ్చగా దంచి పెట్టుకోవాలి. మీరు సన్నగా తరిగినా పర్లేదు, లేదు అంటే ఈ విధంగా దంచి వేసుకున్నా కూడా చక్కగా కలిసిపోతుంది హల్వాలో. ఈ విధంగా కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న ఈ కాజు బాదం పౌడర్ని ఇప్పుడు హల్వాలో వేసుకోవాలి. హల్వాలో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. గాజర్తో పాటు ఈ డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యిలో బాగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా కచ్చాపచ్చగా దంచి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని వీటిని కొద్దిసేపు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఇందులో హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకోవాలి. హాఫ్ కేజీ గాజర్కి హాఫ్ కప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్ అనేది. ఒకవేళ మీరు కేజీ తీసుకున్నట్లయితే ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా హాఫ్ కప్పు షుగర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని షుగర్లో కూడా గాజర్ని కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి, షుగర్ మొత్తం కరిగిపోయి షుగర్లో గాజరు ఈ విధంగా కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇందులో ఒక 2-3 యాలకుల్ని మెత్తగా దంచి వేసుకోవాలి. పొట్టుతో సహా యాలకుల్ని ఇందులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఏ స్వీట్లోనైనా సరే ఇలాచీని మనం అప్పటికప్పుడు దంచి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా స్వీట్కి బాగా పడుతుంది. చూడండి, మనకి షుగరు కరిగిన తర్వాత మనకి ఇలా వాటర్ లాగా వస్తుంది. ఆ షుగర్ పాకంలోనే గాజర్ బాగా ఉడికిపోతుంది. ఇలాచీ వేసిన తర్వాత ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులో పాలను పోసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు, చిక్కటి పాలను పోసుకోండి. ఇక్కడ పాలు 1.5 కప్పు వరకు పోసాను. పాలు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలు అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. 15 నుండి 20 నిమిషాల టైం పడుతుంది ఇదంతా దగ్గరగా అవ్వడానికి. ఇక ఇందులో వాటర్ పోయకూడదు. పాలల్లోనే గాజర్ని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవడం ద్వారా అడుగు పట్టకుండా చక్కగా కలిసిపోయి బాగా ఉడుకుతుంది. తర్వాత ఇందులో హాఫ్ కప్ వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే కోవా అయినా వేసుకోవచ్చండి. మామూలుగా ఇందులో కోవానే వేసుకుంటారు, కానీ నా దగ్గర ఇప్పుడు కోవా లేదు. నేను ఇక్కడ మిల్క్ పౌడర్ హాఫ్ కప్ వరకు వేసాను. మిల్క్ పౌడర్ వేసుకున్నా సరే స్వీట్ చాలా బాగుంటుందండి. అచ్చం మనకి స్వీట్ షాప్లో దొరికే gajar halwa ఎంత రుచిగా ఉంటుందో అంతే రుచిగా ఇంట్లో ఉన్న వాటితోటే టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. మిల్క్ పౌడర్ హాఫ్ కప్ వరకు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఇదంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవడం ద్వారా మనకి హల్వా చక్కగా రెడీ అయిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా బాగా దగ్గర పడిపోయింది. ఇది కొంచెం ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే హల్వా అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసి ఒకసారి బాగా కలుపుకొని ఈ హల్వానంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటే నేను నోరూరించే కమ్మని నోట్లో వేసుకుంటే కరిగిపోయే gajar halwa అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో.
ఇలా రెడీ చేసుకుని హల్వాని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఈ సన్నగా తరిగిన పిస్తా పప్పుతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని నోట్లో వేసుకుంటే కరిగిపోయే gajar halwa అయితే రెడీ అయిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే 15 రోజుల వరకు కూడా ఉంటుందండి. చాలా రుచికరంగా ఉంటుంది. ఆలస్యం చేయకుండా మీరు ఇలా రెడీ చేసుకోండి. మీకు ఈ హల్వా ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.